కాకినాడ జన్మభూమి పార్క్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సుమారు 29 సంవత్సరాలు భారత వాయుసేనలో దేశానికి సేవలు అందించి 1971వ సంవత్సరంలో జరిగిన బంగ్లాదేశ్ యుద్ధంలో పాల్గొన్న వారెంట్ ఆఫీసర్ శృంగారం గణేష్ చేతుల మీదుగా జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ కులాలు మతాలకు అతీతంగా కలిసిమెలిసి సోదరభావంతో జీవించాలని కోరారు. నూతన కమిటీ అధ్యక్ష కార్యదర్శులు మచ్చేటి హరగోపాల్, జనసేన చిన్నబాబు మాట్లాడుతూ ఎంతో చరిత్ర కలిగిన ఈ పార్కుకు పెద్దలు, మహిళా మనులు, యువకుల సహకారంతో నూతన కమిటీ ఏర్పాటు చేసుకుని మొదటిసారిగా పార్కులో స్వాతంత్ర దినోత్సవం జరుపుకోవడం ఆనందంగా ఉందన్నారు. రాబోయే రోజుల్లో సిటీ రూరల్ శాసనసభ్యులు వనమాడి కొండబాబు, పంతం నానాజీ, పార్లమెంట్ సభ్యులు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ సహకారంతో ఈ పార్కుకు పూర్వ వైభవం తీసుకువచ్చేందుకు వాకర్స్ పెద్దలంతా కలిసి కృషి చేస్తామని తెలిపారు. జెండా వందనం అనంతరం పెద్దలకు, పిల్లలకు చాక్లెట్స్ పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో పైడా వెంకటనారాయణ, ఎస్కే మోహన్ రావు, కర్రిరాజు, ఎల్ గాంధీ, హరీష్ శ్రీవన్నారాయణ, నరసింహమూర్తి, సత్యబాబు, వాసు, వెంకటనారాయణ, మున్సిపల్ అధికారి షిరిల్ రాజు, నాలం వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు 78వ స్వతంత్ర దినోత్సవం జన్మభూమి పార్క్ వాకర్స్ అసోసియేషన్ సభ్యుల మధ్యలో జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమానికి పెద్దలు నాగేష్ గారు రావడం, అలాగే మన రాజు గారు, మన మాస్టర్ అరుణాథ్ గారు, వెంకటనారాయణ గారు, ప్రముఖ పెద్దలందరూ సమక్షంలో ఈరోజు అంటే ఫస్ట్ టైం కాబట్టి జన్మభూమి పార్క్ ఏర్పడిన తర్వాత ఈ కమిటీ ఏర్పడడం, అలాగే ఈ జన్మభూమి పార్క్కి అసోసియేషన్ ఏర్పడడం, దీనికి గౌరవ అధ్యక్షులుగా లోకల్ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు గారిని మనం ఏకగ్రీవంగా ఎన్నుకోవడం కూడా జరిగింది. రాబోయే రోజుల్లో ఈ పార్క్ అభివృద్ధి కోసం అందరి సహకారంతో, రాజకీయ నాయకులు, అధికారుల సహకారంతో ఈ పార్క్ను అభివృద్ధి చేయడానికి, పూర్వవైభవం తీసుకురావడానికి కూడా అందరి సమక్షంలో ఈరోజు మేమంతా ఒక ఆలోచన చేసి ముందుకెళ్దామని ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు జెండా వందనం చేయడం కూడా చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కరి బాధ్యత, మన భారతదేశంలో పుట్టి పెరిగాం కాబట్టి దేశాన్ని గౌరవించుకోవడం, అలాగే భారత జాతీయ జెండాను గౌరవించుకోవడం మన విధి కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చిన్నారుల సమక్షంలో, పెద్దల సమక్షంలో చేయడం జరిగింది. తదుపరి ఏదన్నా భారతదేశం ఔన్నత్యం గురించి, స్వాతంత్ర దినోత్సవం గురించి పెద్దలు మాట్లాడుతున్న నాగేష్ గారు. సరే, తీసుకోవాలి.
8కి స్టార్ట్ చేయాలనుకున్నాం. వచ్చిన అందరికీ కూడా మన్నించాలి, ఒక 20 నిమిషాలు లేట్ చేసాం. ఫస్ట్ టైం మన జన్మభూమి పార్క్ లో ఇంతమంది సమక్షంలో ఈ జెండా వందనం చేస్తున్నాం, జెండా ఎగరేస్తున్నాం. 78వ స్వతంత్ర దినోత్సవాన్ని మనం ఇక్కడ జరుపుకుంటున్నాం. మీ అందరి యొక్క కృషి వలన ఈరోజు సక్సెస్ చేయబోతున్నాం ఈ ఫంక్షన్ ని. చాలా ఆనందంగా ఉంది మాకు ఈ అసోసియేషన్ తయారు చేయటం, కర్నల్ గారిని, మన రాజు గారు అందరూ కూడా ఎంతో కోఆపరేటివ్ గా మనకు ఉండటం. ఈరోజు జెండా వారి సమక్షంలో వారి చేతుల మీదుగా ఈ ఫ్లాగ్ హోస్టింగ్ చేయాలి. చేసిన తర్వాత అందరూ స్పీచెస్ కొద్ది కొద్దిగా మాట్లాడడం జరుగుతుంది. మరోసారి డిలే అయినందుకు క్షమించాలి కమిటీ తరఫున. Thank you, thank you very much.